Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఏపీపీఎస్సి నుంచి forest range officers notification release చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖలో ఉండేటువంటి 830 ఉద్యోగాల భర్తీ చేస్తామని గతంలో ప్రకటించిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఇక్కడ మొదట 37 పోస్టులు భర్తీకి ఈ యొక్క FRO forest range officers notification release చేయడం జరిగింది. మరి దీని గురించి డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడ కానీ చూస్తే application are invited through online for recruitment the post of forest range officers in AP forest services for a total of 37 vacancies అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఈ 37 వేకెన్సీస్లో మనం కానీ చూస్తే ఏమున్నాయంటే మొత్తం దీనికి పే స్కేల్ అనేటువంటిది 48,440 రూపాయల నుంచి మనకు 1,37,220 రూపాయల దాకా శాలరీ ఉంటుంది. మరి దీనికి ఏజ్ కానీ చూస్తే 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. అంటే జూలై 1, 2024 నాటికి 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నారు. అంతేకాకుండా మరి దీనికి ఆన్లైన్ అప్లికేషను ఎప్పటి నుంచి ఓపెన్ అవుతుంది అని కానీ చూస్తే ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది మనకు ఏప్రిల్ 15, 2024 నుంచి ఈ యొక్క psc.ap.gov.in అనేటువంటి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. మరి దీనికి లాస్ట్ డేట్ కానీ చూస్తే మే 5, 2024 అర్ధరాత్రి 11:59 దాకా ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్లో ఉంటుంది. సో 30 డేస్ అన్నమాట. మరి దీనికి సంబంధించి సో ఆల్రెడీ దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే ఆల్రెడీ ఓటీపీ అవన్నీ ఉంటాయని చెప్పి మనకు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ కానీ ఒకసారి చూస్తే జోనల్ పోస్టులు, ఇవి జోనల్ పోస్టులు అన్నమాట. సో జోన్ వైజ్ ఏమేమి ఉన్నాయి అని కానీ చూస్తే మొదటగా ఇక్కడ ఈ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ అనేటువంటివి మొత్తం జోన్ 1లో 8 పోస్టులు ఉన్నాయి. అంతేకాకుండా జోన్ 2లో 11 పోస్టులు, మరి జోన్ 3లో 10 పోస్టులు, మరి జోన్ 4లో 8 పోస్టులు, మొత్తం ఇట్లా 37 పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. మరి ఇంకా దీని గురించి కన్నా మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఇంపార్టెంట్ అన్నమాట. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కానీ చూస్తే must possess bachelor degree of university in India best, అంటే ఖచ్చితంగా బ్యాచిలర్ డిగ్రీ అనేది కామన్ ఏపీపీఎస్ అనేటువంటివి. మరి బ్యాచిలర్ డిగ్రీలో ఏవి ఉండాలి అని కానీ చూస్తే అగ్రికల్చరు, బోటనీ, అంతేకాకుండా chemistry, computer applications or computer science అని, ఇంజనీరింగ్లో agriculture, chemical, civil, computer, electrical, electronics అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషను, ఫారెస్ట్రీ, అంతేకాకుండా మనకి ఇక్కడ జియాలజీ, హార్టికల్చరు, దాంతోపాటు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, స్టాటిస్టిక్స్ అని, వెటర్నరీ సైన్సు, జువాలజీ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. మరి దీనికి ఆల్రెడీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసాం కాబట్టి దీనికి కొన్ని మెజర్మెంట్స్ అనేటువంటి అవసరం ఖచ్చితంగా. అంటే ఒక వ్యక్తి ఇన్ని సెంటీమీటర్ల హైట్ ఉండాలి, మేల్స్ అయితే ఎంత, ఫిమేల్స్ అయితే ఎంత ఉండాలని చెప్పి కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మరి ఫర్ మెన్స్ కానీ చూస్తే not less than 163 centimetres in height. So height అనేటువంటిది 163 సెంటీమీటర్ కన్నా తక్కువ ఉండకూడదు. మరి he has a 79 centimetres chest అనేటువంటిది. సో నువ్వు బాగా బ్రీతింగ్ అని తీసుకుంటే 79 సెంటీమీటర్స్ అనేటువంటిది చెస్ట్ ఉండాలి. అంతేకాకుండా ఇక్కడ మనకు walk 25 kilometres in 4 hours. So 4 గంటల్లో 25 కిలోమీటర్లు నడవాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇదైతే మెన్స్కి. అదే మాదిరిగా ఫిమేల్స్ గన ఒకసారి చూస్తే వీళ్ళకి 150 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి, 74 సెంటీమీటర్స్ చెస్ట్ అనేటువంటిది రావాలి. వీళ్ళు 4 గంటల్లో 16 కిలోమీటర్లు నడిస్తే చాలన్నమాట. సో ఇది ఇక్కడ హైటు అంటే ఫిజికల్ మెజర్మెంట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇంకా ఇక్కడ కొంతమంది ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ గోర్ఖాసు, నేపాలియన్స్, అస్సామీసు, లడక్, నాగాల్యాండ్, మణిపూర్ వీళ్ళకి మటుకు కొన్ని హైట్ అనేటువంటి దాంట్లో కొద్దిగా మెన్స్కి ఏమో 152 అని, ఉమెన్స్కి ఏమో 145 అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇవి దీనికి సంబంధించి మెజర్మెంట్స్కి సంబంధించి. మరి ఇంకా ఇక్కడ కానీ మనము చూస్తే దీనికి మరికొంత అనుబంధ ఇన్ఫర్మేషన్ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏజ్ అనేటువంటి దానిలో మనం డిస్కస్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేటి ఉంటుంది. సో ఎలా అప్లై చేయాలి అనేటువంటిది, పేమెంట్ ప్రాసెస్ ఇవన్నీ మనము OTPR అనేటువంటి చేసుకోవాలా, OTPRకి వెళ్ళి అక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, అవన్నీ చూసాం. మరి ఒకసారి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ గాన ఒకసారి చూస్తే ఎగ్జామినేషన్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అది చూసే ముందు ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ అంటే ఉమ్మడి జిల్లాలని 13 జిల్లాల్లో ఎగ్జామ్ సెంటర్స్ అనేటువంటి ఉంటాయని చెప్పి చెప్పారు. దీంట్లో కూడా మనకు ప్రిలిమ్స్ అనేటువంటి ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది, మళ్ళీ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటివి 3 విధాలుగా సెలెక్ట్ చేయడము జరుగుతుంది. మరి ఇక్కడ మనము దీనికి చూస్తే ఒకసారి ఇవి జోనల్ పోస్టులు కాబట్టి ఒకసారి రిజర్వేషన్ వైజ్గా వేకెన్సీస్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో ఓపెన్ కేటగిరీలో ఇక్కడ జోన్ 1లో ఒకటి ఉంది, లోకల్లో ఒకటి ఉంది. సో ఓపెన్ జోన్ ఇచ్చేసారు. జోన్ 2లో ఒకటి ఉంది, లోకల్లో 3 ఉన్నాయి. జోన్ 3లో 2 ఉన్నాయి, లోకల్లో 2 ఉన్నాయి. సో జోన్ 4లో ఒకటి ఉంది, లోకల్లో 3 ఉన్నాయి. అంటే ఇది లోకల్కి సంబంధించి మొత్తం ఇట్లా 14 ఉన్నాయి ఓపెన్ కేటగిరీలో. బీసీఏ కానీ చూస్తే మొత్తం వచ్చి ఇక్కడ డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాము, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. బీసీఏకి 3 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ బీసీసీ అనేటువంటి 2 ఉన్నాయి, బీసీడీ ఒకటి ఉంది, నెక్స్ట్ పోతే బీసీఈ వచ్చేసరికి 4 ఉన్నాయి. నెక్స్ట్ పోతే ఎస్సీలకు వచ్చేసరికి 7 ఉన్నాయి, బీసీఈకి వచ్చి 2 ఉన్నాయి, ఎస్సీలకి 7 ఉన్నాయి, ఎస్టీకి 1 ఉంది, ఈడబ్ల్యూఎస్ 3, ఇట్లా మొత్తం 37 వేకెన్సీస్ అనేటువంటివి ఇక్కడ ఓపెన్ జోన్ అని, లోకల్ జోన్ అని రెండు రకాలుగా ఇక్కడ ఇవ్వడం ఇచ్చి ఈ పోస్టుల్ని మనకు రిజర్వేషన్ వైజు ఫిల్ చేయడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఇక్కడ కానీ చూస్తే ఒకసారి స్క్రీనింగ్ టెస్ట్. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్లో 150 మార్కులు కండక్ట్ చేస్తారు. General studies, mental ability, mathematics సంబంధించి ఎస్ఎస్సి స్టాండర్డ్స్ అంటే 10th class లెవెల్లో 75 క్వశ్చన్లు 75 మార్కులకి ఇక్కడ 75 నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. అంతేకాకుండా జనరల్ ఫారెస్ట్రీ 1 and 2 అని చెప్పి ఇచ్చారు. సో ఇక్కడ 75 క్వశ్చన్లు, 75 నిమిషాలు, 75 మార్కులు, మొత్తం 150 మార్కులకు. సో ఇక్కడ సిలబస్ అనేటువంటిది కూడా ఈ 75 మార్కులకి సంబంధించి అర్థమెటిక్, నెక్స్ట్ పోతే దాంతోపాటుగా ఇక్కడ జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించిన సిలబస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చూడొచ్చు. మరి ఇక్కడ కానీ చూస్తే దీనికి మెయిన్స్ ఎగ్జామినేషన్ కానీ చూస్తే మొత్తం మెయిన్స్లో 4 పేపర్లు అనేటువంటివి ఉంటాయి. సో ఈ మెయిన్స్లో మొదటగా జనరల్ ఇంగ్లీష్ 50 మార్కులు, జనరల్ తెలుగు 50 మార్కులు. నెక్స్ట్ పోతే paper 1 general studies mental ability, so 150 క్వశ్చన్లు, 150 నిమిషాలు, 150 మార్కులు. పేపర్ 2 కానీ చూస్తే మ్యాథమెటిక్స్ 150 క్వశ్చన్లు, 150 నిమిషాలు, 150 మార్కులు. జనరల్ ఫారెస్ట్ 1కు 150 క్వశ్చన్లు, 150 మార్కులు, 150 నిమిషాలు. అదే మనకి జనరల్ ఫారెస్ట్ 2కి సంబంధించి సేమ్ 150 క్వశ్చన్లు, 150 నిమిషాలు, 150 మార్కులు, మొత్తం 600 మార్కులకి ఎగ్జామినేషన్ అనేటువంటిది మెయిన్స్ అనేటువంటి కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పోతే ఇంకా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది మొత్తం ఇక్కడ డ్యూరేషన్ 60 నిమిషాల్లో 100 మార్కులు చేయాలి. ఎస్సీ ఎస్టీకి 30 మార్కులు రావాలి, బీసీకి 35, ఓసీకి 40 మార్కులు అనేటువంటివి రావాలి. సో ఇది ఏపీపీఎస్సి రిలీజ్ చేసినటువంటి FRO forest range ఆఫీసర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇన్ఫర్మేషను. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.